తాజాగా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ లియో సినిమాలోని తన పాత్ర గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంపై అతని అసంతృప్తి, తెలుగు సినీ ప్రముఖులతో అతని అనుబంధం ఈ వ్యాఖ్యల ప్రధాన అంశాలు. బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఇటీవల కేడీ the devil చిత్ర బృందంతో కలిసి చెన్నైలో విలేకరులతో మాట్లాడాడు. ఈ సందర్భంగా తన కెరీర్, సినిమాల గురించి స్పందించాడు. అయితే స్టార్ దర్శకుడు లోకేష్ కనగరాజ్పై తనకున్న కోపాన్ని వెల్లడిస్తూ. లియో సినిమాలో తనకు పరిమితమైన పాత్ర ఇవ్వడంపై గుర్రుగా ఉన్నాడు. ప్రముఖ తమిళ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ గతేడాది లియో మూవీతో హిట్ అందుకున్న సంగతి తెలుసు కదా. ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్కు విలన్ రోల్ ఇచ్చాడు. అయితే అందులో తనను సరిగా వాడుకోలేదని సంజయ్ అలిగాడు. ఈ మధ్య చెన్నైలో విలేకరులతో మాట్లాడిన సందర్భంగా రజనీకాంత్, కమల్ హాసన్ వంటి ప్రముఖులతో తన బంధం గురించి సంజయ్ దత్ను అడిగారు. దీనికి సమాధానంగా అతడు మాట్లాడుతూ. నేను రజనీకాంత్, కమల్ హాసన్లను గౌరవిస్తాను. వారు నా సీనియర్లు. వారిని చూసి నేర్చుకుంటాను. నేను రజనీకాంత్తో చాలా సినిమాలలో పనిచేశాను. ఆయన చాలా నిగర్వి. నేను దళపతి విజయ్తో పని చేయడం కూడా చాలా నచ్చింది అని అన్నాడు. లియో చిత్రంలో విజయ్తో కలిసి సంజయ్ దత్ నటించాడు. ఇందులో అతడు లియో తండ్రి ఆంటోనీ దాస్గా కనిపించాడు. ఈ సందర్భంగానే డైరెక్టర్ లోకేష్ గురించి మాట్లాడాడు. లోకేష్పై నాకు కోపం ఉంది. ఎందుకంటే అతను నాకు పెద్ద పాత్ర ఇవ్వలేదు. నన్ను వృధా చేశాడు అని అన్నాడు. తర్వాత అతడు అజిత్ గురించి మాట్లాడుతూ. నాకు అజిత్ సార్ అంటే చాలా ఇష్టం. నేను ఆయనకు సన్నిహిత మిత్రుడిని. నేను రజనీ సార్ సినిమాలు చాలా చూశాను. కూలీ చూడటానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. కమల్ సార్ కోసం థగ్ లైఫ్ కూడా చూస్తాను అని తెలిపాడు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్న మూవీ కూలీ. ఇది ఈ ఏడాది అత్యంత ఆసక్తికర రిలీజ్లలో ఒకటి. ఈ సినిమాలో రజనీకాంత్ ప్రధాన పాత్రలో నటించాడు. నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, సత్యరాజ్, శృతి హాసన్, రెబా మోనికా జాన్, జూనియర్ ఎన్జీఆర్, మోనిషా బ్లెస్సీ లాంటి వాళ్లు కూడా నటించారు. కూలీ ఆగస్టు పద్నాలుగున థియేటర్లలో విడుదల కానుంది. మరోవైపు సంజయ్ దత్ నటించిన కేడీ the devil చిత్రంలో ధ్రువ సర్జా, రవిచంద్రన్, రమేష్ అరవింద్, శిల్పా శెట్టి, రీష్మా నానయ్య వంటి నటులు కూడా నటించారు. చివరగా, సంజయ్ దత్ తన సహనటులతో ఉన్న అనుబంధం, లియో సినిమాలో తన పాత్రపై అసంతృప్తిని వ్యక్తం చేశాడు. లోకేష్ కనగరాజ్తో తన భవిష్యత్ సహకారంపై అనిశ్చితి కొనసాగుతుంది.